మన కోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. अमर रहे मधुसूदन राव, अमर रहे चंद्रमौली, मुरली अमर रहे, अमर रहे మురళీ నాయక్, అమర్ రహే మురళీ.
దేశ సైనికులకు ప్రతి ఒక్కరూ అండగా ఉండవలసిన సమయం ఇది. మంత్రి ఆనం. మంత్రి ఆనం సారథ్యంలో ఆత్మకూరులో ఘనంగా జరిగిన తిరంగ యాత్ర. ఆత్మకూరు పట్టణంలో మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారి సారథ్యంలో అమరులైన సైనికులకు నివాళులర్పిస్తూ దేశ రక్షణగా ఉన్న సైనికులకు సంఘీభావం తెలుపుతూ ఘనంగా తిరంగా యాత్ర నిర్వహించారు. ఆత్మకూరు పట్టణం మున్సిపల్ కార్యాలయం ఎదుట ఈ యాత్రను మంత్రి ఆనం జెండా ఊపి ప్రారంభించగా పట్టణంలోని police station, BSR centre, municipal bus stand మీదుగా సత్రం సెంటర్ వరకు ఈ ర్యాలీ కొనసాగింది. సుమారు 150 అడుగుల జాతీయ జెండాను చేతబట్టి భరతమాతను కీర్తిస్తూ సైనికులకు వందనాలు సమర్పిస్తూ వందే మాతరం నినాదాలు చేస్తూ సుమారు 2 కిలోమీటర్లు ఈ తిరంగా ర్యాలీ ఘనంగా నిర్వహించారు. ఈ ర్యాలీలో అన్ని ప్రభుత్వ శాఖల అధికారులు, వారి సిబ్బంది, కూటమి ప్రభుత్వంలోని అన్ని పార్టీల నేతలు, కార్యకర్తలు, పట్టణ ప్రజలు భారీగా పాల్గొని తమ సంఘీభావం తెలిపారు. సైనికులకు తిరంగా యాత్రకు సంఘీభావం తెలుపుతూ కళాకారులు వివిధ కళా నృత్యాలు నిర్వహించారు. ర్యాలీ నిర్వహించే సమయంలో పట్టణంలోని అంబేద్కర్ విగ్రహానికి మరియు పొట్టి శ్రీరాములు విగ్రహానికి మంత్రి ఆనం నివాళులర్పించారు. సత్రం సెంటర్కు ర్యాలీకి చేరుకున్న అనంతరం ఇక్కడ సభా వేదికలు కార్యక్రమాన్ని ఉద్దేశించి మంత్రి ఆనం ప్రసంగించారు. ఆత్మకూరు నియోజకవర్గంలోని మాజీ సైనికులకు వారి కుటుంబ సభ్యులకు ప్రత్యేకంగా సత్కరించారు. వందే మాతరం, భారత్ మాతాకి జై అంటూ నినాదాలు చేస్తూ ప్రతి ఒక్కరూ తమ దేశభక్తిని చాటుకున్నారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి మాట్లాడుతూ దేశ రక్షణ కోసం ఆపరేషన్ సింధూర్ విజయవంతంగా నిర్వహించి సైనికులకు నమస్కరిస్తూ యుద్ధంలో అమరులైన వీర జవాన్లకు నివాళులు అర్పిస్తున్నామని, అలాగే దేశ రక్షణ కోసం నిరంతరం శ్రమిస్తున్న సైనికులకు సంఘీభావం తెలుపుతూ ఈ తిరంగా యాత్ర నిర్వహించినట్టు తెలిపారు. దేశ రక్షణ కోసం, ప్రజల సంరక్షణ కోసం పాటుపడుతున్న సైనికులకు మరియు దేశ ప్రధానికి మనమందరం అండగా నిలవవలసిన సమయం ఉందని తెలిపారు. కూటమి ప్రభుత్వంలోని మిగిలిన నేతలు కూడా సభను ఉద్దేశించి మాట్లాడారు. కార్యక్రమాన్ని ఎటువంటి ఇబ్బందులు కలగకుండా RDO B Pavani, DSP Venugopal ఆధ్వర్యంలో డివిజన్లోని సీఐలు, ఎస్ఐలు భారీగా పాల్గొని పర్యవేక్షించారు.
శత్రు దేశం, ఉగ్ర దేశం పైన పోరాటంలో కానీ మనం పోగొట్టుకున్నటువంటి మన వాళ్ళ కోసం 2 నిమిషాలు మౌనం పాటిద్దాం. ఆ తర్వాత మిగతా కార్యక్రమాన్ని కొనసాగిద్దామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ అందరూ కూడా లేచి నిలబడి 2 నిమిషాలు మన వాళ్ళకి ఆత్మశాంతి కలగాలని, వాళ్ళకి ఆ భగవంతుడు అన్ని విధాలుగా తోడుగా ఉండాలని, ఆ కుటుంబాలకి అన్ని విధాలుగా మనం అందరం తోబుట్టువుల్లాగా వాళ్ళని ఆదరిద్దామని తెలియజేస్తూ 2 నిమిషాలు మౌనం పాటిద్దామని అందరినీ లేచి నిల్చోవలసిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాను. ఏదో ఆషామాషిగా మనం ఆడుతూ పాడుతూ చేసే కార్యక్రమం కాదు. ఒకవైపు గుండెలు అవిసే ఓదార్పు, మరొక వైపు విజయ దుందుబి మోగిస్తున్నటువంటి వీర జవాన్లు, వారందరికీ తోడుగా 150 కోట్ల భారతీయులు, వీరందరితోటి కలిసి భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు, అందరూ ఒకరికి ఒకరై తోడి ఇవాళ ఈ దేశాన్ని రక్షించడం అనేటిదే ప్రథమ కర్తవ్యంగా పనిచేస్తూ నిద్రాహారాలు మాని చేస్తున్నటువంటి ఒక ప్రయత్నం. అందుకే ఈరోజు ఈ తిరంగా యాత్ర. తిరంగా యాత్ర అంటే మూడు రంగులు, మూడు రంగుల జెండా ఇవాళ చేతబట్టామంటే ఈ దేశ ఔన్నత్యాన్ని, భారత మాత కన్న బిడ్డలుగా మేము మా తల్లి రుణం తీర్చుకోవడానికి రోడ్డు ఎక్కగలమని చెప్పి అందరూ నిరూపించుకోవడానికి చేసినటువంటి ఒక మహత్తరమైనటువంటి కార్యక్రమం. ఈ తిరంగా యాత్రని భారత ప్రభుత్వం, అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం, అన్ని ప్రభుత్వాలు కలిసి ఈరోజు భారతదేశం అంతా 3 రోజుల పాటు ఎవరికి ఎక్కడ అనుకూలమైతే అక్కడ నిన్న మొన్న ఈ రోజు 3 రోజుల పాటు ఈ దేశము మారుమూల పల్లెల్లో సైతం తిరంగా యాత్రలు జరుగుతున్నాయి. ఈ తిరంగా యాత్రకి ఒక భరోసా ఉంది, ఒక జాతీయత ఉంది, ఒక ఆత్మస్థైర్యం ఉంది, ఒక మనోధైర్యం ఉంది. మేమంతా ఉన్నాం, ఈ దేశాన్ని రక్షించుకుంటాం, మా తల్లిని మేము కాపాడుకుంటాం. భరతమాత ముద్దు బిడ్డలుగా మా యొక్క రుణాన్ని తీర్చుకోవడానికి ఈ దేశంలో ఉన్నటువంటి 150 కోట్ల జనం రోడ్ల మీద ఉన్నామని చెప్పడానికి చేసేటువంటి ప్రయత్నం ఈ తిరంగా యాత్ర.